Sri Dakshinamurthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మనం ఇప్పుడు రోడ్డు పోట్ల గురించి ఈ యొక్క సిరీస్ నడుస్తుంది కాబట్టి మీకు నేను నైరుతి, ఆగ్నేయము, ఈశాన్యము, వాయువు గురించి చెప్పాను. అలాగే తూర్పు దిశలో చెప్పాను ఎటువంటి యంత్రాలు పెట్టుకుంటే మంచిదని చెప్పి. యంత్రాలు పెట్టమని మిమ్మల్ని నేను మూఢనమ్మకాల్లోకి తీసుకెళ్ళడం లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇతరులు చెప్పేదానికంటే ఇది కొంచెం బెటర్ ఇది కాబట్టి దీన్ని పాటించమని కూడా చెప్పను, అది మీ ఇష్టానికి వదిలేస్తున్నాను. అలాగే మనకి ఉత్తర దిశ రోడ్డు ఉంటే కనుక మన ఇంటికి ఉత్తరం మీకు ముప్పై అడుగులు ఉందనుకుంటాం, ఉత్తర వాయుం పది అడుగులు, ఉత్తర ఈశాన్యం పది అడుగులు తీసేస్తే ఇక మిగతా పది అడుగులు ఉత్తర దిశను సూచిస్తుందండి. ఇది ఈ ఉత్తర దిశలో ఎదురుగా రోడ్డు ఉంటే చాలా మంచిది అంటారు అని వ్యాపారం అయితే మనకి మనీ ఆపర్చునిటీ బాగా వస్తుంది, బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ బుధగ్రహం పాలిస్తుంది కాబట్టి బుధుడు మనకి కొంతవరకు ఏ విధంగా సమస్యలు అంటే బిజినెస్ వ్యవహారాలు ఎలా చూసుకోవాలో అతను మనకి నేర్పిస్తాడని మనకు చెప్తూ ఉంటారు పెద్దలు. కాబట్టి ఈ యొక్క ఉత్తర దిశకు ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు కూడా మంచిదే అని చెప్తూ ఉంటారు. అయినా కానీ ఏదైనా సరే రోడ్డు పోటు ఉన్నా అక్కడి నుంచి వచ్చేటువంటి మనకి అక్కడ కూడా మనం హాల్ అనేది ఉంటుంది కాబట్టి ఉత్తరంలో కూడా డోరు కొంతమంది పెడతా ఉంటారు, మెయిన్ డోర్ పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఉత్తర దిశ అయితే కనుక అక్కడ ద్వారమే ఉంటుంది కాబట్టి ఎవరు ద్వారం దగ్గర ఎక్కువ కూర్చోరు, అటు పక్క ఇటు పక్క కూర్చుంటారు. కాబట్టి ఆ ఉత్తర దిశలో వచ్చేటువంటి రోడ్డు ఒకవేళ వెహికల్ ఏదన్నా బ్రేక్ ఫైల్ వస్తే అది మన ప్రహరీ లేదా మన గేటుని ఢీకొని వచ్చి ఒకవేళ సింహద్వారం టచ్ చేసినా కానీ అక్కడ యజమాని కానీ ఎవరు ఆ ద్వారం దగ్గర ఉండరు కాబట్టి ఇంటికి డ్యామేజ్ అవుతుంది కానీ ఇంట్లో ఉన్న వ్యక్తులకు డ్యామేజ్ అవ్వదు. కాబట్టి మనకి ఉత్తర దిశ రోడ్డు పోటు కూడా మంచిది అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటికి డ్యామేజ్ అయితే మనం బాగు చేసుకుని మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకుంటాం. అది వ్యక్తులకు డ్యామేజ్ అయితే మంచిది కాదు కాబట్టి వ్యక్తిని కోల్పోతే మళ్ళీ తీసుకురాలేము కాబట్టి మనకి నైరుతి రోడ్డు పోటు మంచిది కాదు, తూర్పు ఆగ్నేయం రోడ్డు మంచిది కాదు, ఉత్తర వాయువులో ఉన్న రోడ్డు పోటు మంచిది కాదు. కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకొని ఒకవేళ ఉత్తర దిశలో మీకు రోడ్డు పోటు వీధి పోటు ఉన్నా కానీ మీరు జనం నుంచి ఉన్న నరఘోష నరదృష్టిని తప్పించుకోవాలి కాబట్టి మీరు అక్కడ బుధగ్రహ యంత్రాన్ని మీ సింహద్వారం పైన బయట వైపు పెట్టుకుంటే మీకు అది ప్రొటెక్ట్గా ఉంటుంది. అలాగే మీరు చాలామంది చేసే తప్పు, ఎక్కడ ఏ వీధి పోటు ఉన్నా కానీ వినాయకుడిని తీసుకొచ్చి పెడుతూ ఉంటాం, అది చాలా తప్పు. వినాయకుడు మనం పూజించేవాడు లోపల ఉండాలి, బయట మన కోసం భగవంతుడు కొంతమందికి సూపర్వైజర్ పోస్టులు ఇచ్చాడు, వాళ్ళు నవగ్రహాలు కాబట్టి ఆ నవగ్రహాలు మన ఇంటిని పాలిస్తే మనల్ని కూడా పాలిస్తాయి కాబట్టి వాళ్ళ ధర్మాన్ని అనుసరించి వాళ్ళు ఆ యొక్క దిశకు ఆధిపత్యం వహిస్తారు. కాబట్టి మీరు ఉత్తర దిశలో మీ సింహద్వారం పైన బుధగ్రహ యంత్రం పెట్టుకుంటే చాలా సమస్యల నుంచి మీరు బయటపడతారు. వాస్తు దోషాలు ఉన్నా కానీ ఆ యొక్క ద్వారం పెట్టే దోషం ఉన్నా కానీ కొంతవరకు మీకు ప్రొటెక్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఓం గం గణపతి నమః.